ఒరే సవట నా కొడక nandigamdharmaraju, అసలు నీకు దేవుడు సిగ్గు శరం, మానం అభిమానం, చీము నెత్తురు ఎందుకు ఇవ్వలేదో? ఆ బోకుముండ వెనకాల కొంగు పట్టుకొని తిరుగుతూ అంతేగా అంతేగా అనుకుంటూ నీ సగం జీవితం సంకనాకిచ్చావు. అర్థమైందా? ఇప్పుడు ప్రతి విషయంలో సుధాకర్ మూర్తి అనే విషయం ఎందుకు వస్తుందిరా? చేతగాని సవట నా కొడక. డాష్ లేక మంగళవారం అని ఓ పాత ముతక సామెత ఉంది, అది నీకు బాగా వర్తిస్తుందిరా. నువ్వు నీ పెళ్ళామేమో అధ్యాపకులకి జీతాలు ఇవ్వలేరు, చేత కాదు. ఏది జరిగినా స్కూల్లో మూర్తి కారణం, సుధాకర్ కారణం, వాడు వీడు అని మాట్లాడుతున్నావు నా కొడక. ఇప్పటికి చాలాసార్లు చెప్పా నీకు, నోరు అదుపులో పెట్టుకోలేదనుకో నీ డాష్ నువ్వే పోతావు, ఆలోచించుకో. నువ్వు మగాడివైతే నీ పెళ్ళాం చెంప చెల్లు మనిపించి కొర్రపాటి సుధాకర్ ఆస్తి ఆయనకు అప్పగిచ్చు. అది మగతనం అంటే, నిజాయితీ అంటే అదిరా. ఆ బోకుముండకి ఎటూ లేదు నిజాయితీ, నీ కూతురికి అసలే లేదు. ఇద్దరు దిక్కుమాలిన ముండల మధ్య నువ్వు చేతగాని సవటలాగా తయారయ్యావు. ఆలోచించు ఒకసారి. ఇప్పటికైనా నువ్వు దేవుడు లాంటి బావ కాళ్ళు పట్టుకొని ప్రాయశ్చిత్తం చేసుకుంటే కనీసం వచ్చే జన్మలో ఉన్న ఏ పురుగుగానో పాముగానో పుడతావు. లేకపోతే నీ బతుకు నీచాతి నీచం. దిక్కుమాల నా కొడుక.
తూ మీ బతుకులు జడ, అయ్యో బతుకులా.